ఎప్పటికప్పుడు మాటలు మార్చడంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ది అందవేసిన చేయి. అమెరికాలో ఉద్యోగాలు అమెరికన్లకే అని డిమాండ్ చేసి అబాసు పాలయ్యారైనా. ఇలాగైతే మీ దేశంలో పెట్టుబడులు కష్టమంటూ సౌత్ కొరియా ఇచ్చిన స్ట్రోక్తో మాట మార్చేశారు. మరోవైపు ఎప్పటి నుంచో భారత్ను ఊరిస్తోన్న ట్రేడ్ డీల్పై మంగళవారం అమెరికా చర్చలకు సిద్ధమైంది. దీంతో అసలు మన దేశంతో ట్రంప్ ట్రేడ్ ట్యాక్స్ ఎలా ఉండబోతున్నాయి అనే ఆసక్తి ప్రారంభమైంది.
ఎప్పటికప్పుడు మారిపోయే ట్రంప్ స్వరం. లోకల్ అమెరికన్లనే ఉద్యోగాల్లోకి తీసుకోవాలంటూ హుకుం. అంతలోనే మాట మార్చేసిన వైనం. అమెరికన్ కంపెనీలతో పాటు ఏ కంపెనీలోనైనా విదేశీ ఉద్యోగులను నియమించుకోవచ్చంటూ తాజాగా మడతెట్టేశారు ట్రంప్. అయితే ఇలా ఆయన స్వరం మారడానికి కారణం కూడా ఉంది. ఇలా ఇతర దేశస్తుల ఉద్యోగాల విషయంలో నిషేధం విధించినట్లు వ్యవహరిస్తే అసలు పెట్టుబడులపై తాము వేరుగా ఆలోచిస్తామంటూ సౌత్ కొరియా వార్నింగ్ ఇచ్చింది. జార్జియాలో 475 మందిని నిర్బంధించిన విషయంలో South Korean company Hyundai plant ఉద్యోగులు కూడా ఉన్నారు. వీరంతా అక్రమంగా వలస ఉన్నారంటూ అమెరికా హోంల్యాండ్ డిపార్ట్మెంట్ ఆరోపించింది. దీంతో అసలు ట్రంప్ ప్రభుత్వ వైఖరిని తప్పుబడుతూ సౌత్ కొరియా తీవ్రంగా స్పందించింది. ఇలాగైతే ఇక పెట్టుబడులను వెనక్కి తీసుకుంటామని హెచ్చరించింది. అమెరికా ఇదే పద్ధతిలో ప్రవర్తిస్తే తమ కంపెనీలు అమెరికాకి రావంటూ South Korea president Lee Jae Myung హెచ్చరించారు. ఈ దెబ్బతో ట్రంప్ దెయ్యం తాత్కాలికంగా దిగినట్లయింది. వెంటనే అబ్బే అలాగేం లేదు, విదేశీ ఉద్యోగులను రిక్రూట్ చేసుకోవచ్చంటూ ట్రంప్ మాట మార్చేశారు. అమెరికా పరిశ్రమల్లో విదేశీ ఉద్యోగుల అవసరముందంటూ కవర్ చేశారు. ట్రంప్ ఇదొక్కటే కాదు, హైర్ బిల్ అంటూ టెక్ కంపెనీల్లోని ఇండియన్ ఎంప్లాయీలను టార్గెట్ చేశారు. లోకల్ కంపెనీల్లో అమెరికన్లనే తీసుకోవాలన్నారు. కానీ దానిపైన అమెరికా కంపెనీలే మండిపడుతున్నాయి. తమ ఖర్చు భారీగా పెరుగుతుందని ఆగ్రహించాయి. ఈ కోణంలోనూ ట్రంప్ తన మాటలను వెనక్కి తీసుకోవాల్సొచ్చింది. మరోవైపు భారత్లో బ్రెండాన్ లించ్ రాకతో ట్రేడ్ డీల్పై అంచనాలు ప్రారంభమయ్యాయి. మంగళవారం నాటి చర్చల్లో భారత్ తరపున రాజేష్ అగర్వాల్ పాల్గొనబోతున్నారు. రాజేష్ అగర్వాల్ కామర్స్ డిపార్ట్మెంట్లో స్పెషల్ సెక్రటరీగా వ్యవహరిస్తున్నారు. ఈ ఏడాది మార్చి నెలలో ద్వైపాక్షిక చర్చలు ప్రారంభమయ్యాయి. అక్టోబర్, నవంబర్ నాటికి వీటి మొదటి దశ పూర్తయ్యే లక్ష్యంతో బైలేటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ ప్రారంభం కాగా మధ్యలో అమెరికా టారిఫ్ విధించడంతో అర్ధాంతరంగా వాయిదా పడుతూ వచ్చాయి. తాజా పరిణామాలతో తిరిగి ట్రేడ్ డీల్స్పై అంచనాలు మొదలయ్యాయి.